ఆలేరు పట్టణంలో జిల్లా మైనారిటీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ పండుగ సంబరాల్లో భాగంగా క్రిస్టియన్ సోదరి సోదరీమణులకు ప్రభుత్వం అందిస్తున్న కానుకను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అందజేశారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి కేక్ కట్ చేసి క్రిస్టియన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ఆలేరు నియోజకవర్గంలో ప్రభుత్వం నుంచి ఒక వెయ్యి మందికి గిఫ్ట్లతో పాటు వారికి ఒక చోట అందరం అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళ లెక్క భోజనాలు చేసి క్రిస్మస్ను ప్రతి గ్రామంలో ఘనంగా నిర్వహించుకోవడం కోసం ఆ యేసయ్య ఇప్పుడే చెప్పిన పెద్దలు ఎక్కడ పుట్టినని కాదు, ప్రపంచ శాంతి నెలకొల్పి శాంతి, ప్రేమ, దయ, కరుణను చాటి చెప్పినటువంటి ఆ యేసయ్యను మనం మదిలో తలుచుకుంటే నిత్యం సుఖ సంతోషాలు ఉంటాం. ఆమేన్. మరి ఎవరు సపోర్ట్ చేస్తలేరు? అలాంటి మన మా దైవికతను కూడా నేను సహాయపడతా అని చెప్పి ఆ యేసయ్య ఆశీర్వాదం వల్ల, మీ అందరి దీవెన వల్ల ఇవాళ ఈ స్థాయికి రాగలనంటే మీ అందరి కృషి, ఆ యేసయ్య దీవెన. కాబట్టి ఇంకా నేను మీకోసం, ఆలయ ప్రజల కోసం సేవ చేయడమే లక్ష్యంగా పనిచేస్తా, అందరి మనసు దోచుకునే విధంగా నేను సేవకుడిగా సేవ చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ ప్రపంచ శాంతితో పాటు మన భారతదేశం కీర్తి, భారతదేశం అన్ని కులాలకు మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని ఒక భారతదేశ పౌరుడిగా జీవిస్తున్నామంటే శాంతి ఉంటేనే అవన్నీ సాధ్యమైతే. కాబట్టి అలాంటి శాంతిని నెలకొల్పినటువంటి యేసయ్య నీడలో ఆయన.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.